శ్రీమాత్రే నమః. grandha nidhi యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా నమస్సుమాంజలి. మనము ఈ ఛానల్ ద్వారా శ్రీ రమాసహిత వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి యొక్క ఐదు వ్రత కథలని కూడా తెలుసుకున్నాము. అయితే నేను స్వయంగా ఈ ఐదు కథలు చేయిస్తున్నప్పుడు నేను తెలుసుకున్నటువంటి విషయాన్ని, అలాగే కొన్ని చోట్ల ఎదురయ్యేటువంటి సంఘటనలని కూడా పరిగణలోకి తీసుకొని ఒక కథను తెలియజేయడం జరిగింది. దానిని ఆరో కథగా కొన్ని కొన్ని సందర్భాలలో కొన్ని చోట్ల తెలియజేయడం కూడా జరిగింది. అది మీ అందరికీ కూడా తెలియజేస్తే మనలో ఎవరైనా పురోహితులు వారి వారి యజమానులకు తెలియజేస్తారని ఒక చిన్న అభిప్రాయంతో మీకు ఈ యొక్క కథని తెలియజేస్తున్నాను. శ్రీమాత్రే నమః. శ్రీ రమాసహిత వీర వెంకట సత్యనారాయణ స్వామి దేవతాభ్యో నమో నమః. అనగనగా ఒక బ్రాహ్మణ అగ్రహారంలో ఒక బ్రాహ్మణ స్త్రీ ఉండేది. ఈవిడ ప్రతినిత్యము కూడా సత్యనారాయణ వ్రతాన్ని ఆచరిస్తూ ఉండేది. ప్రతినిత్యము అనగా ప్రతిరోజు కూడా ఈ యొక్క వ్రతాన్ని ఆచరిస్తూ ఆ చేయించేటువంటి బ్రాహ్మణుడికి ఆ యొక్క మండపాన్ని దానంగా ఇస్తూ ఉండేది. అంతిమ సమయానికి సత్యదేవుడే ఆవిడని తీసుకువెళ్ళడానికి వచ్చాడు. ఆ సమయంలో సత్యదేవుడు తనని అడిగాడట, అమ్మా నీకు ఏం వరం కావాలో కోరుకో. స్వామి, నా ముందు మూడు తరాలు ఏ విధంగా ఉన్నారో చూడాలని ఉన్నది అని అడగగా సరే అని చెప్పి మొట్టమొదటి తరానికి తీసుకుని వెళ్ళాడు, అనగా తండ్రి తరానికి తీసుకువెళ్ళాడు. వారందరూ కూడా చిన్న చిన్న గుడ్డ ముక్కలు కట్టుకొని ఉన్నారట. అవి ఎలా ఉన్నాయి అంటే, ఈ స్త్రీమూర్తి ఆ యొక్క బ్రాహ్మణోత్తముడికి మండపంలో దానంగా ఇచ్చేటువంటి వస్త్రం ఏ విధంగా ఉన్నదో అచ్చు అలాగే కనబడుతున్నాయట. స్వామి, వారు కట్టుకున్నటువంటి గుడ్డ ముక్కలు నేను బ్రాహ్మణుడికి ఇచ్చేటువంటి వస్త్రదానం ఒకేలా ఉన్నాయి ఏమిటి అని అడగగా, తల్లి, నీవు సత్యనారాయణ వ్రతాన్ని ఆచరించిన తర్వాత ఆ యొక్క బ్రాహ్మణ రూపంలో నేనే వస్తున్నాను. నీవు ఏవైతే వస్త్రాలు దానంగా ఇస్తున్నావో ఆ వస్త్రాన్నే ఈ యొక్క తరానికి ఇస్తున్నాను తల్లి అని చెప్పగానే, స్వామి, ఆ యొక్క బ్రాహ్మణ రూపంలో వచ్చింది స్వయంగా మీరేనా? అయితే ఖచ్చితంగా ఉపయోగకరమైనటువంటి వస్త్రాన్ని ఇవ్వాలన్నమాట అన్న విషయాన్ని తెలుసుకున్నదట.
తర్వాత తరానికి తీసుకుని వెళ్ళేసరికల్లా రాళ్ళల్లో నుంచి బియ్యాన్ని ఏరుతున్నారట. ఆ బియ్యం ఈవిడిచ్చినటువంటి బియ్యం లాగానే బ్రాహ్మణోత్తముడికి ఇచ్చినటువంటి బియ్యం లాగానే కనబడుతున్నాయట. స్వామి, ఆ బియ్యం అలాగే ఉన్నాయి ఏమిటి అనగా, అవియే బియ్యం తల్లి, కానీ ఆ బియ్యంలో రాళ్ళు పురుగులు గట్టా ఎక్కువగా ఉండడం వలన మీ ముందు తరాన్ని వారికి ఇచ్చి బాగు చేయమని తెలియజేశాను. ఎందుకు అంటే ఆ యొక్క బియ్యం మనం ఏవైతే తింటామో అటువంటి బియ్యాన్ని మాత్రమే మనం వాడుతూ ఉండాలి. అంటే అవతల వ్యక్తికి ఉపయోగకరమైనటువంటి వస్తువును మాత్రమే వాడాలి తల్లి అన్న విషయాన్ని రెండో తరం దగ్గర తెలియజేశారట స్వామి. అలాగే మూడవ తరానికి వెళ్ళేసరికల్లా ఒకానొకప్పుడు ఈ యొక్క వ్రతాల సమయంలో, పూజా కార్యక్రమం సమయంలో ఈ యొక్క స్త్రీమూర్తి బంతి పువ్వులను, అలాగే కొన్ని కొన్ని పువ్వులు, ఏవి పువ్వులు దొరకకపోతే సుగంధపరిమళమైనటువంటి పుష్పాలు దొరకకపోవడంతో ఏ పుష్పం దొరికితే ఆ పుష్పంతో పూజ చేసుకుంటూ వెళ్ళిపోయిందట. దానివలన వచ్చేటువంటి పురుగు పుట్రల్లో నుంచి మంచి పువ్వులు ఏవైనా ఉంటే కనుక తీసివేయడానికి ఎదు ఏరుతూ ఉన్నారట ఆ యొక్క ముందు తరం వారు. స్వామి ఆ యొక్క పని ఎందుకు చేస్తున్నారని అడగగా, తల్లి ఏ దేవతా స్వరూపానికి పూజ చేసినప్పటికీ కూడా సుగంధ పరిమళమైనటువంటి పుష్పాలను మాత్రమే వాడాలి అన్న విషయాన్ని కూడా స్వామి తెలియజేశారట. ఈ విధంగా మనం ఎవరైనా సరే పూజా కార్యక్రమాలు చేసేటప్పుడు కానీ, దాన ధర్మాలు చేసేటప్పుడు కానీ అవతల వ్యక్తికి ఉపయోగకరమైనటువంటి వస్త్రాన్ని కానీ ఉపయోగకరమైనటువంటి వస్తువులు కానీ ఇవ్వాలి. దానితో పాటుగా పూజా కార్యక్రమాలు చేసేటువంటి సమయంలో ఖచ్చితంగా సుగంధ పరిమళమైనటువంటి అర్చనకు పనికొచ్చేటువంటి పుష్పాలను మాత్రమే వాడాలి అన్న విషయాన్ని ఈ యొక్క కథ ద్వారా మీ అందరికీ తెలియజేయాలి అనేటువంటి ఉద్దేశమే తప్ప ఎటువంటి తప్పు ఉద్దేశము కాదండి. అందరూ కూడా గ్రహించగలరు. ఇందులో ఇంకా ఏమైనా తప్పిదాలు ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. నచ్చినచో లైక్ చేసి మీకు తెలిసినటువంటి యజమానులకి మరియు మన యొక్క బ్రాహ్మణోత్తములకి కూడా ఈ యొక్క వీడియోని షేర్ చేయగలరని కోరుకుంటూ grandha nidhi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ధన్యవాదములు. శ్రీమాత్రే నమః. grandha nidhi.